జగ్ముః శరణ్యం శరణం స్మరామం. ఇప్పటి వరకు జరిగినటువంటి యుద్ధంలో వానర సైన్యం ఎప్పుడూ కూడా రాముడి దగ్గరికి వెళ్ళలేదు. రాముడు పరిధిలో, రాముడు స్థాయిలో రాముడు యుద్ధం చేస్తూనే ఉన్నాడు. వానరులు వానర సైన్య స్థాయిలో వాళ్ళు వాళ్ళ యుద్ధం వాళ్ళు చేస్తున్నారు. అలాగే రావణుడు ఎప్పుడైతే యుద్ధంలోకి ప్రవేశించాడో, ఇప్పటివరకు ప్రహస్తుడు, అకంపనుడు అనేటటువంటి మహాయోధులంతా వచ్చినా సరే వానరులే పోరాడారు. కానీ రావణుడు వచ్చేసరికి ఈ వానర వీరులు వల్ల కూడా కాలేదు. భయపెడుతూ ఉన్నాడు. ఆ వేగాన్ని వీళ్ళు నివారించలేకపోతున్నారు. అప్పుడు రాముణ్ణి శరణు కోరారు ఈ వానర సైన్యమంతా కూడా. రాముడు చూస్తూనే ఉన్నాడు. ఈ రావణుడు వేగం, అప్పటి వరకు ఉన్నటువంటి వేగం వేరు, రావణుడు వచ్చిన తర్వాత యుద్ధంలో జరిగిన మార్పు వేరు. దీన్ని గమనించినటువంటి రాముడు తన ధనస్సును ధరించాడు. సీతని అపహరించినటువంటి వాడు ఈ రావణుడే గనక ఎంతో కాలం నుంచి మనస్సులో దాచుకున్నటువంటి కోపాన్ని ఇప్పుడు బాణరూపంగా ప్రయోగించి రావణుణ్ణి వధించాలి అని మనస్సులో బాగా తలుచుకున్నాడు. రావణుడు బాణప్రయోగం చేద్దామనేటటువంటి సమయంలో లక్ష్మణుడు రావడం జరిగింది దగ్గరికి. తతో మహాత్మా సధనుర్ధనుష్మాన్ నాదాయ రామః సహసా జగామ. తం లక్ష్మణః ప్రాంజలిరభ్యుపేత్య ఉవాచ వాక్యం పరమార్థయుక్తం.